Hi, hello, good morning everyone. మన మైండ్ని, మన బాడీని మనం షార్ప్ చేసుకోవాలి. ఎవరీ డే ఏ ప్రాబ్లం వచ్చినా, ఏమొచ్చినా, ఎవరీ డే ఎవరీ డే మనము బాడీ కానీ మైండ్ కానీ షార్ప్ చేసుకుంటూ ఉన్నామంటే మన లైఫ్ అనేది బాగుంటుంది. ఏ విధంగా షార్ప్ చేసుకోవాలి అనేది ఈ చిన్న స్టోరీ. నేను ప్రతిదీ స్టోరీ రూపంలో ఎందుకు చెప్తున్నానంటే అది మన జీవితానికి బాగా ఉపయోగపడతాయి. ఒక స్టోరీ రూపంలో చెప్పినామంటే మనం ఎలా నిలబడాలి అనేది తెలుస్తుంది కాబట్టి నేను ఇట్లా చిన్న చిన్న స్టోరీ రూపంలో చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది ప్లీజ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం లేదు. ప్లీజ్ రిక్వెస్టింగ్గా అందరికీ చెప్తున్నా, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే, స్టోరీ ఏంటంటే మనము కట్టెల కట్టెల కొట్టి అమ్ముతారు కదా, ఆ అడవిలో కట్టెలు కొట్టుతూ అమ్మే వాళ్ళు ఉంటారనమాట. అందులో రాము అనే వ్యక్తి ఉంటాడు. ఒక బాడీ పర్సనాలిటీ ఉన్న ఒక యంగెస్ట్ మ్యాన్ అనే అతను ఒక ఒకరు ఉంటారు. అంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ బిలో. అలా రాము అనే వ్యక్తిని ఎప్పుడు ఓనరు మెచ్చుకుంటూ ఉంటాడు. ఎందుకు మెచ్చుకుంటాడంటే ఆయన బాగా అంటే వర్క్ని టైం వేస్ట్ చేయకోకుండా తన పని తన పని తను చేసుకుంటూ మంచి లాభం తెస్తూ ఉంటాడు రాము. అందుకనేసి ఓనర్ ఎప్పుడు అతన్నే మెచ్చుకుంటాడంట, సూపర్గా వర్క్ చేసినావు నువ్వు, బాగా చేసావు అని. అప్పుడు నాకంటే ఏజ్ ఎక్కువ ఆ అతను twenty five thirty years young young man ఉంటాడు కదా, అతను ఏమనుకుంటాడంటే నా అంటే ఆ బాడీ పర్సనాలిటీ కూడా బాగుంటుంది అనమాట. అతను ఏమనుకుంటాడంటే ఏందిది, ఆయన ఏజ్ పర్సన్ని ఒప్పుకుంటాడు, నన్ను ఎందుకు ఒప్పుకోడు, ఏంది సార్ మీరు ఏజ్ పర్సన్ ఏమో బాగా కొట్టావు బాగా కొట్టావు అంటావు, నేను ఇంత కష్టపడినా నేను ఇంత చేసినా కూడా నన్ను మెచ్చుకోవు ఎందుకు అని అతను ఆ బాడీ పర్సనాలిటీ ఉన్న అతను ఆ సార్ని అడుగుతాడనమాట. అతను ఏం చెప్తాడంటే, చూడండి మీ అందరి పైకి రాముగానే బాగా రామునే బాగా కట్టెలు కొడతాడు, అందరికంటే బెస్ట్ అని ఒప్పుకుంటాడు. సరే సార్, వన్ డే మీరు ఎవరెవరు ఎన్ని ఎంతమంది ఎన్ని చెట్లు నరుకుతారు పందెం పెట్టండి అంటారు. అప్పుడు ఆయన దానికి ఓకే అనేసి మీ అందరూ ఈరోజు ఎంతమంది ఎంత ఎన్ని చెట్లు నరుకుతారు, ఎవరైతే ఎన్ని చెట్లు ఎక్కువ నరుకుతారో అంటే అందరికంటే ఒక చెట్టు ఎక్కువ నరికినా కూడా ఈ అమౌంట్ మీకు ఇస్తాను అని ఒక బాక్స్లో అమౌంట్ పెడతాడనమాట. అమౌంట్ పెట్టేసి ఇస్తాడు. అందరూ కష్టపడతారు కష్టపడతారు కష్ట మార్నింగ్ నుంచి టిఫిన్ తినేసి స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు అంటే ఒక టెన్ మినిట్స్ లంచ్ కూడా తీసుకొని బాగా కష్టపడతారు. అందరికంటే ఎవరు ఏమనుకుంటారంటే నాన్ స్టాప్గా కొడతానే ఉంటాడు. ఎవరు బాడీ పర్సనాలిటీ ఉండే అతను బాగా కొడతానే ఉంటాడు. చూసే వాళ్ళంతా ఏమనుకుంటారంటే ఈసారి కంపల్సరీ ఇతన్నే గిఫ్ట్ గెలుచుకుంటాడు అని అందరూ అనుకుంటారు. కానీ భోంచేసిన తర్వాత half an hour Ramu rest తీసుకుంటాడు. Half an hour Ramu rest తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. ఆ హాఫ్ అన్ అవర్ కూడా వేరే వాళ్ళు రెస్ట్ తీసుకోకుండా నాన్ స్టాప్గా ఆ చెట్లను కొడుతూనే ఉంటారనమాట.
సరే, ఈవినింగ్ అయింది, చెట్లన్నీ నరికేసినారు, టైం ఫోర్ ఫైవ్ అవుతుంది. వాళ్ళ ఓనర్ వచ్చినాడు. ఓనర్ వచ్చి కౌంటింగ్ స్టార్ట్ చేసినాడు అనమాట. కౌంటింగ్ స్టార్ట్ చేసి అందరివి అయిపోయినాయి. అందరివి పది చెట్లు పది చెట్లు కొట్టినారు మిగతా వాళ్ళు. రాము వచ్చేసి పదకొండు చెట్లు, రాము కాదు, పక్కన బాడీ పర్సనాలిటీ ఉన్న వ్యక్తి పదకొండు చెట్లు కొట్టినాడు. ఓకే, అందరికంటే హైయెస్ట్ ఎవరు? బాడీ పర్సనాలిటీ ఉన్న వ్యక్తికి ఎక్కువ. ఓకే, నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి రాము వచ్చినాడు. రాము వచ్చేసి కౌంటింగ్ చేసినాడు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. Ramu ఎన్ని? ఫిఫ్టీన్. బట్ ఇంకో అతను ఎన్ని? Only eleven. మిగతా వాళ్ళు ఎన్ని? Only ten. అందరూ ఆశ్చర్యపోతారు, చాలా ఆశ్చర్యపోతారు. ఏంది ఇది? ఆ Ramu half an hour rest తీసుకున్నాడు, మేమేమో రెస్ట్ తీసుకున్నా నాన్ స్టాప్గా చెట్లు నరికినాము. అంతకంటే ఆయన బాడీ పర్సనాలిటీ ఉన్న వ్యక్తి నాన్ స్టాప్ కొడుతున్నాడు, కానీ అందరికంటే ఎలా నువ్వు రాము ఎక్కువ కొట్టినాడు అని ఆలోచన చేస్తారు. ఓకే, ఓనర్ వచ్చేసి గిఫ్ట్ బాక్స్ ఇచ్చేస్తాడు, వెళ్ళిపోతాడు. ఆయన మెచ్చుకుంటాడు రాముని, వెళ్ళిపోతాడు. తర్వాత కంగ్రాచులేషన్స్ అని చెప్పి బాడీ పర్సనాలిటీ ఉన్న వ్యక్తి కంగ్రాచులేషన్స్, నాకంటే ఏజ్ ఏజ్ ఎక్కువ ఉండి కూడా నువ్వు ఇంత బాగా చెట్లు నరికినావు, కంగ్రాచులేషన్స్ అని చెప్తాడు. అప్పుడు అడుగుతాడనమాట, అవును నువ్వు హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నావు కదా, కానీ నేను రెస్ట్ తీసుకోలే, ఏం తీసుకోలే, నువ్వు నిన్ను నరుకుతానే ఉన్నా చెట్లని, కానీ నాకంటే నువ్వు ఎక్కువ నాలుగు చెట్లు కొట్టినావు కదా, ఏ విధంగా కొట్టినావు అని రాముని అడుగుతాడు. రాము చెప్తాడు అప్పుడు. అప్పుడు ఏం చెప్తాడంటే, మీరందరూ భోంచేసిన తర్వాత నాన్ స్టాప్గా చెట్లు నరికినారు, ఓకే, కానీ నేను హాఫ్ అన్ అవర్ ఎందుకు రెస్ట్ తీసుకున్నానో తెలుసా? అందులో నేను ఒక్క పని చేసిన. ఏం పని అంటే చాలా సీక్రెట్. ఏం పని చేసినానంటే సాను పట్టుకున్నా అంటాడు. అంటే గొడ్డలికి సాను పట్టింటాడు. ఆ సాను పట్టేదానికి హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని సాను పట్టుకొని నరుకుతాడు. ఈ గొడ్డలి ఎప్పుడైతే సాను పట్టినాడో అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా నరకడం అనేది స్టార్ట్ అయ్యింది. వాళ్ళు గొడ్డెల్ గొడ్డలని సాను పట్టుకోకుండా కొడుతూనే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువ కొట్టలేదు అని రాము చెప్తాడనమాట. ఇదే నా సీక్రెట్, సాను బట్టి నరికినాను, అందుకనేసి నేను తొందరగా ఆ ఎక్కువ కొట్టగలిగినాను అని చెప్తాడు. ఓకే, ఇప్పుడు మనం కూడా అంతే. మనకి బాడీ ఇచ్చినాడు, మైండ్ ఇచ్చినాడు, రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు ముక్కు ముక్కు కళ్ళు అన్నీ ఇచ్చినాడు. ప్రతి ఒక్కరికి ఏమేమి ఇస్తారో అందరికి ఇచ్చినారు, ఓకేనా? కానీ మన బాడీని ఆరోగ్యంగా, మన బాడీని ఏ విధంగా చేసుకోవాలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా వెజిటబుల్స్, చిరుధాన్యాలు తిని మన బాడీని మన కంట్రోల్లో పెట్టుకోవాలి. కానీ మైండ్ని ఏ విధంగా పెట్టుకోవాలి?
మైండ్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఎక్కువసేపు ఏదైనా కానీ బాధ కలిగినా లేదంటే ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా అన్న ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మోటివేషన్ వీడియోస్ చూడము. ఎవరు ఎలా ఉన్నారు ఇలా మోటివేషన్ వీడియో చేస్తూ చేస్తూ సాన్ పడుతూ లేదా ఏదో బుక్స్ చదువుతూ లేదా ఇంపార్టెంట్ విషయాలు ఏదైనా మొబైల్స్లో చూ చూసుకుంటూ వేస్ట్ అవన్నీ పక్కన వదిలేసి ఏదైనా ఇంపార్టెంట్ కానీ మోటివేషన్ వీడియోస్ కానీ మళ్ళీ లేదా మంచి మంచి బుక్స్ కానీ లేదా భగవద్గీత, రామాయణం ఏదో ఒకటి మన బాడీకి బూస్టప్ చేసే విధంగా బుక్స్ చదువుకుంటూ ఇలా చేసుకున్నామంటే మైండ్ మైండ్ మన మైండ్ ఎంత షార్ప్గా వర్క్ చేస్తుంది అంటే అంత షార్ప్గా వర్క్ చేస్తుంది. ప్లస్ ఇంకొకటి యాక్టివ్గా, ప్లస్ ఏ టైంలో ఏం చేయాలని మైండ్ బాగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు బాగా మోటివేషన్ చేసుకుంటూ ఉండడమే మనం చేయాల్సిన పని. మన బాడీకి మంచి ఫుడ్ తీసుకోవడమే మనం చేయాల్సిన పని. ఈ విధంగా చేసినారంటే బాడీకి మైండ్ బాగా షార్ప్ పెట్టుకున్నారంటే ఇంకా ఏమి మీ దగ్గరకు రావు. ఓకేనా? సక్సెస్ మీదే. ఓకే, ప్లీజ్ ఇంతవరకు తెలియకోకున్నా లేదా నేను తెలుసుకున్నా, నేను ఇప్పుడు తెలుసుకున్నా కాబట్టి నేను ఇప్పటి నుంచి పాటించడం, నేను ఆల్రెడీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను. బట్ ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకొని మంచి లైఫ్ని హ్యాపీగా మీ మైండ్ని కానీ బాడీ కానీ షార్ప్ పెట్టుకొని ఏ విధంగా బతకాలి, ఏ విధంగా చేసుకోవాలని ఒక ప్లానింగ్ వేసుకొని ఒక అడుగు ముందుకేయండి. ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.